ఇకపోతే <clears throat> ఇక్కడ చూడండి, ఆ కళ్ళులో ఏం కలిసింది? ఇదేదో కూకట్పల్లిలో మొత్తానికి హైదరాబాద్లో కల్తీ కళ్ళు దాగి కొంతమంది అస్వస్థతకైతే గురైపోయినారు. ఆ కళ్ళులో ఏం కలిసింది? ఇక కూకట్పల్లి ఘటనకు కారణాలేంటో తేల్చండి. ఎక్సైజ్ శాఖకు ప్రభుత్వం ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ఇక కాంపౌండ్స్లోనూ ఇక తనిఖీలు చేపట్టి రిపోర్టు ఇవ్వాలని ఆర్డర్. రంగంలోకి ఎక్సైజ్ శాఖ. ఇక కూకట్పల్లిలోని ఇక కళ్ళు మొత్తానికి కాంపౌండ్స్లో షాంపిల్స్ కూడా సేకరణ. కళ్ళులో మొత్తానికి ఆల్ఫ్రాజోలం మత్తు టాబ్లెట్లు ఇక మురికి నీళ్లు కలిసినట్టు కూడా గుర్తించిరట. మొత్తానికి 7కు చేరినటువంటి కల్తీ కళ్ళు మృతులు. అగో ఓ అమ్మ చనిపోవడం జరిగిందిరా నాయన. కల్తీ కళ్ళు తాగి ఈ డబ్బుల కోసము గింత దారుణంగా తయారైపోయారు, ప్రాణాలను బలిగొంటా ఉన్నారు. మరి ఈ ఎక్సైజ్ శాఖ నిద్రపోతుందా? ముఖ్యంగా ఈ ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఆ ఎక్సైజ్ వాళ్ళే. వాళ్ళని శిక్షించాలి పట్టుకొని. ఫస్ట్ వాళ్ళని శిక్షిస్తే బాగుంటుంది. వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు. ఇలా ఎక్కడ చూసుకున్నా రాష్ట్రంలో జిల్లా ఆఫీసర్లు మంచిగా నిద్రపోతూ ఉన్నారు. వాళ్ళకు పట్టింపు లేనట్టుగానే పనిచేస్తూ ఉన్నారు ఏ శాఖలో చూసినా. 7 మృతి చెందిండ్రట. 3 కళ్ళు దుకాణాల లైసెన్స్ రద్దు. మొత్తానికి ఆల్ఫ్రాబోలం కలిసి కళ్ళు తయారు చేస్తున్నట్లు కూడా నిర్ధారణ. ఇద్దరు ఓనర్లు కూడా విక్రేతలు అరెస్టు కూడా చేసినారట. మొత్తానికి ఇదేదో ముందే చేస్తే బాగుండేది. ప్రాణాలు కోల్పోయిన తర్వాత వీళ్ళకు తెలివితేటలు వస్తాయి ఎప్పుడు కానీ. కల్తీ కళ్ళుతో అమాయకుల ప్రాణాలు కోల్పోయిన ఘటన పైన మొత్తానికి ప్రభుత్వం సీరియస్ అయింది. దీనికి కారణాలేంటో తేల్చాలని కూడా ఎక్సైజ్ శాఖను ఆదేశించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు మొత్తానికి ఆ కాంపౌండ్స్లోనూ తనిఖీలు చేపట్టి సమగ్ర నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఆదేశాలతో రంగంలోకి దిగిన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కళ్ళు దుకాణాల్లో సోదాలు నిర్వహించి అన్ని కళ్ళు దుకాణాల్లో సోదాలు నిర్వహించి శాంపిల్స్ సేకరిస్తున్నారు. వాటిని టెస్టుల కోసం కూడా ల్యాబ్లకు పంపుతున్నారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని కళ్ళు కాంపౌండ్స్ నుంచి కూడా శాంపిల్స్ సేకరించారు. ఇక కళ్ళులో ఆల్ఫ్రా జోలం ఇక మత్తు ట్యాబ్లెట్లు కూడా చివరికి మురికి నీళ్లు కూడా కలిసినట్టు గుర్తించారు. సాధారణంగా మొత్తానికి పులియబెట్టినటువంటి కళ్ళును గంటల్లోనే విక్రయించాల్సి ఉండగా ఈ మాఫియా సభ్యులు 2-3 రోజుల వరకు కూడా నిల్వ ఉంచి విక్రయిస్తున్నట్టు తనిఖీల్లో వెల్లడైంది. ఎన్ని రోజులు నిల్వ ఉంచి అమ్మితే ఇక అస్వస్థతకు గురవుతారు, ఇంకేమైనా అవుతుంది. చివరికి జరిగింది అదే. ఇప్పటికీ మృతి చెందుతూ ఉన్నటువంటి సంఘటనలు బయటకు వస్తూ ఉన్నాయి. 5గురు, 7గురు, 6గురు ఎంతమంది చనిపోయారు.